శ్రీ గురుభ్యో నమః. జై జై బజరంగబలి, jayaho bajarang Bali. Happiness is our birthright. ఆనందం మన జన్మ హక్కు. ఈ కథలోని సన్నివేశాలు, సంఘటనల సంక్షిప్త వివరణ. ఈ కథ ప్రధానంగా భారతదేశ పల్లెసీమల్లోని ప్రాథమిక పాఠశాలలో పనిచేసే ఏకోపాధ్యాయులు, సింగిల్ టీచర్స్ వృత్తి జీవిత కథ. Professional biopic of a village school teacher. ఏకోపాధ్యాయుడు ఆంజనేయ ప్రసాద్ గారు ఈ కథలోని నాయకుడు. ఆయన అర్ధాంగి జయ నాయకురాలు. ఆయన పాఠశాలలో చదువుతున్న సుమారు 100 మందికి పైబడిన బాలబాలికలు సహనాయకులు. పాఠశాల తరగతి గదిలో గోడకు తగిలించున్న అలర్మేల్ మంగపతి, వెంకటరమణుడు, బజరంగబలి, ఆంజనేయ స్వామివారు ఈ కథను తమ ప్రియతమ భక్తుడు ఆంజనేయ ప్రసాద్ పంతులు గారిని ముందుకు నడిపించే మహనీయ నాయకులు. ఇది బడి పంతుళ్ళ వృత్తి జీవితానికి సంబంధించిన కథ. Professional biopic of a village school teacher. దాంతోపాటు మధ్యతరగతి కుటుంబీకుల జీవన మాధుర్యాల కథ. అతి సనాతన, అత్యంత అధునాతన, నిత్య నూతన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను వివరించే సంప్రదాయ కథ. Too ancient, too modern, evergreen Indian culture and సివిలైజేషన్ను వివరించే సంప్రదాయ కథ. చిత్ర విచిత్ర ఆలోచనలు చేసే నేటి యువతను తనదైన శైలిలో సన్మార్గంలో నడిపించే మార్గదర్శకుని కథ. ఆపన్న హృదయాలను ఓదార్చే ఆత్మీయుని కథ. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గాన రసపడికి శ్లోకానికి అర్థం వివరించి తన శిష్యులు శిష్యురాళ్ళు సంగీతంతో చేసిన ప్రయోగాలను చూసి ఆనందించుడయా బాధపడటయా అర్థం కాని అయోమయానికి గురైన ఆనంద బ్రహ్మ కథ. స్త్రీ పురుషులను శృంగార భంగిమలలో చూపకుండానే అత్యంత శృంగార అనుభూతులను పరిగించే శృంగార కథలు బాగిదవుతుంది. ఉదాహరణకి రెడ్డోరి గుడిసె, గిరిజన జంట శృంగారం, యక్షకథాగాన రూపంలో శృంగార రసభరిత చరితం. ఇంకొకటి నాయుడమ్మ మురిసె, రాజమహేంద్రవరం రాజావార్, ఆయన ఇల్లాలు చిట్టెమ్మ, వీరి శృంగారం నవరసభరితం. ఇంకొక సంఘటన, శరణాగతి తుంటరి బాలికకు అభయమిచ్చిన విఘ్నేశ్వరుని వాహనం మూషికుడు, ఆయన ఎలుక సైన్యం. తుంటరి బాలికను తమ దారికి తెచ్చుకునేందుకు మూషిక సైన్యంతో యుద్ధానికి తలపడిన జై బజరంగబలి హనుమంతుని బాలబాలికల సైన్యం. ఈ సంఘటన శ్రీరామాంజనేయ యుద్ధం, శ్రీకృష్ణార్జున యుద్ధం పై యుద్ధాల వలె మూషిక బాలల యుద్ధం చరిత్ర ప్రసిద్ధం కావాలి. ఈ సన్నివేశంలో బజరంగబలి ఆంజనేయ స్వామివారు మానవ జాతి కానుకగా ఇచ్చిన సందేశం సమస్త మానవ జాతికి సుఖ సంతోషాలను, శాంతి సౌభాగ్యాలను ప్రసాదిస్తుంది. ఆ సందేశం ఏమిటో రియల్ స్టోరీలో చూపిస్తాం. భూమిపైన దేశాల మధ్య హద్దులు భౌగోళికమే తప్ప సమస్త మానవ జాతి ఒకటే అని తెలియజెప్పే వసుదైక కుటుంబకం కథ. ఇంకా ఎన్నెన్నో ఎన్నో ఎన్నెన్నో యథార్థ సాంస్కృతిక పురాణ ఊహాజనిత సంఘటనలను, కథలను తనలో ఇముడ్చుకున్న మా మీ మన కథ జై జై బజరంగబలి, జై హో బజరంగబలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో సంఘటనలు, సన్నివేశాలు ఆద్యంతం ఆబాలగోపాలాన్ని ఆనందడోలికల్లో ఊరించే ఊగించే మృదు మధుర సున్నిత సుమధుర సన్నివేశాలకు కదంబం ఈ జై జై బజరంగబలి, జై హో బజరంగబలి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ శ్లోకం మనకు తెలుసు. మతః పరతరన్నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. అర్థం, మణులన్నీ సూత్రమున కూర్చబడి ఉన్నట్లు ఈ జగమంతయు నాయందే నిక్షిప్తమై ఉన్నది. కట్ చేస్తావా?
అయిపోయింది.
పైన తెలియజెప్పిన ఈ సన్నివేశాలన్నింటినీ మన పంతులు గారు రచయిత నిక్షిప్తం చేసిన శ్లోకం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తరగతి గదిలో ఈ శ్లోకాన్ని బోర్డు మీద రాసి మన పిల్లలకు చెప్పేందుకు ఉపక్రమించిన ఏకోపాధ్యాయుడు ఆంజనేయ ప్రసాద్ పంతులు గారికి ఈ శ్లోకం పూర్తి చేసేసరికి కనీసం 1000కి పైగా ఎపిసోడ్స్ బుల్లితెర మీద అయితే కనిపిస్తాయి. చివరిగా చిట్ట చివరిగా మన ఐవర్లను గురించి అయ్యో రామ్ మజాక తల వంచేదిలే.